అస్సలాము అలైకుం ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడైతే కువైట్లో ప్రజెంట్ దుమ్ము ఎక్కువ ఉంది, చాలా ఉందన్నమాట దుమ్ము. జాగ్రత్తగా ఉండండి బయట పనిచేసే వాళ్ళు. మీకు చూపిస్తా చూడండి, ఆ, ఇసుక తుఫాన్ అంటారు చూసారా, ఆ విధంగా ఉందన్నమాట. చూడండి. ప్రజెంట్ నేనైతే ఫర్మాలో ఉన్నాను ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో దుమ్ము. నైంటీ నైన్ పర్సెంట్ అందరూ వెళ్ళిపోతున్నారు ఎవరు ఇళ్ళకి వాళ్ళు. షాపులు కూడా మూసేస్తున్నారు ఈ దుమ్ముకి. మామూలుగా లేదన్నమాట దుమ్ము. మీరు కూడా తగిన జాగ్రత్తలు తీసుకుని జాగ్రత్తగా మీ గమ్యస్థానాలకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, దుమ్ము ఎలా ఉందో, మామూలుగా లేదు దుమ్ము, దుమ్ము గాలి వాతావరణం. మేబీ ఈ దుమ్ము ఈ రెండు మూడు రోజులు ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇప్పుడు వేసవి అయిపోని వచ్చిందన్నమాట, ఎండల కాలం అయిపోని వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు ఋతుబా అనేది ఎక్కువ వస్తుందన్నమాట. ఋతుబా అంటే వేడి. ఈ వేడికి ఏంటంటే ఖర్జూరపు ఎక్కువ మాగుతాయన్నమాట. ఆ మాగడం కోసమే ఆ వేడికి ఆ ఖర్జూర పండ్లు ఆటోమేటిక్గా చెట్టుకే మాగుతాయన్నమాట. దానివల్ల ఈ దుమ్ము ధూళి ఋతుబా అనేది వస్తుందన్నమాట. ఇంట్లో పనిచేసే డ్రైవర్లకి తెలుస్తుంది అనమాట ఈ విధంగా. ఇంకా బయట వ్యక్తులు, బయట ఇండియాలో ఉన్న వాళ్ళు, గల్ఫ్ నుండి బయట ఉన్న వాళ్ళకి ఈ వీడియో ఇన్షాల్లా చూడండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ గల్ఫ్లో ఉండే అందాలు కూడా మీకు నా కళ్ళతో మీకు చూపిస్తానన్నమాట. Please subscribe Ammu Mubarak YouTube channel. Thank you very much. కువైట్లో ఉన్న నా మిత్రులందరూ జాగ్రత్తగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఇట్లు మీ అమ్ము ముబారక్.